మన సమస్యలు పరిష్కరించిన ఏకైక వ్యక్తి మన ఆదిశీలన్న. ఇలాంటి వ్యక్తులను మనం మర్చిపోతాడని నా ఆలోచన. ఈ విధానంలో మన పోతేనే మన సమస్యలు పరిష్కారం అయితే దయచేసి రాజకీయాలకు అతీతంగా అందరూ పనిచేద్దాం. సీనన్న గారి మాటను జవదాటకుండా ఉందాము. ఈ 5 లక్షల రూపాయలు ఏదైతే ఉందో అందరినీ పంచుకునే విధంగా, అందరికి మంచి జరిగే విధంగా మనకు దేవుడిలాగా ఉంటాడు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ఎర్రం రాజన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
మన ప్రాంత అభిమాన నాయకులు vemulawada శాసనసభ.